ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపే అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య. ఇక ఈ ఆషాఢ అమావాస్య నుంచి జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి గోచారంలో మారుతున్నటువంటి గ్రహస్థితిగతుల కారణంగా ఈ రాశి వారికి ఐదు అతి పెద్ద సంఘటనలు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ సమయంలో వీరికి జరగబోతున్న ఆ ఐదు సంఘటనలు ఏమిటి, అదేవిధంగా వీరి జీవితంలో అభ్యున్నతిని పొందుకోవడానికి ఈ వృషభ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వృషభ రాశిలో పుట్టిన వారు వీరికి అధికంగా దానగుణం, దయాగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరు ఏ పని చేయాలన్నా కూడా దానిని మంచి కార్యదీక్షతో, కార్యదక్షతతో అనుకున్న పనులను అతి సులభంగా పూర్తి చేస్తారు. ఇక వీరు ఎప్పుడూ కూడా మంచి చెడు ఆలోచించిన తర్వాతనే తాము చేయాలనుకున్న పనులను పూర్తి చేస్తారు. ఇక ఈ వృషభ రాశి వారు తమకు ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో విజయాల కోసం ముందుకు సాగుతారు. ఇక వీరిలో అతి ముఖ్యంగా ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. దీని కారణంగా వీరు చేస్తున్న పనులలో సక్సెస్ని చాలా ఈజీగా సాధిస్తారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి వివాహానంతరం వీరి జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీరికి వచ్చిన తమ జీవిత భాగస్వామి వీరికి కెరీర్ పరంగా, వీరి కుటుంబం పరంగా అన్ని విధాలుగా వీరితో కలిసి ముందుకు సాగుతుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే వీరు మంచి వస్త్రాధరణ చేసుకోవడం చాలా ఇష్టం.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క వృషభ రాశి వారు అలంకార ప్రియులు. తమ అందచందాలను చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటారు. అదేవిధంగా ఇతరులు కూడా తమ అందాన్ని మెచ్చుకోవాలని చాలా ఆరాటపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో గోచారంలో అతి ముఖ్యమైన గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా వీరికి ఈ సమయంలో ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే గతంలో ఈ రాశివారు డబ్బులు లేక మేము చేయలేము అని అనుకున్న పనులను కూడా ఇప్పుడు ఈ సమయంలో ఆ పనులను పూర్తి చేసుకుంటారు. అయితే మీకు ధన సంపాదన పెరిగినప్పటికీ కూడా వృధాగా డబ్బు ఖర్చు చేయకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అనేది మీకు చాలా అవసరం. ఎందుకంటే భవిష్యత్తులో మీకు అది ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో కొన్ని మీరైతే జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఉద్యోగ జీవితంలో చూసుకుంటే ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో తోటి సహోద్యోగుల సహకార సహాయాలు మీకు అద్భుతంగా అందుతాయి. అదేవిధంగా మీ పై అధికారుల యొక్క మెప్పును, మన్ననను మీరు పొందుతారు. దీని కారణంగా గతంలో మీకు ఆగిపోయిన ప్రమోషన్లు అలాగే జీతాల పెరుగుదల అనేది ఈ సమయంలో మీకు చాలా చక్కగా పెరుగుతుంది. అదేవిధంగా ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో ఈ సమయంలో అధికమైన లాభాలను వారి కళ్ళతో చూస్తారు. ముఖ్యంగా గ్రహస్థితిలో లాభస్థానంలో మీకు గురువు మరియు బృహస్పతి, సూర్య భగవానుడు మీకు తోడుగా ఉండడం వల్ల ఇప్పుడు ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయం పరంగా చాలా అద్భుతంగా మీరు విజయాలను సాధిస్తారు. కాబట్టి ఎలాంటి వృత్తుల్లో, ఎలాంటి ఉద్యోగంలో, ఎలాంటి వ్యాపారంలో ఉన్నటువంటి వృషభ రాశి వారు ఈ సమయంలో డబ్బులను బాగా సంపాదించే యోగం చాలా అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశికి చెందిన కళాకారులకు cinema, T V, web series, media రంగాలలో పనులు చేస్తున్న వారికి ఈ సమయంలో మీకు అవకాశాలు అంది వస్తాయి. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను మీరు పూర్తిగా వినియోగం చేసుకోవాలి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి రేపు ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య నుంచి మీ యొక్క జీవితంలో జరగబోయే ఐదు అతి ముఖ్యమైన సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి సంఘటన ఏమిటి అంటే, మీరు ఎంతో కాలంగా ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అది ఏ విషయంలో అయినా సరే విద్యాపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, అదేవిధంగా మీ కుటుంబానికి సంబంధించిన ఏ విషయమైనా సరే ఆ విషయంలో మీరు ఎటువంటి ఫలితం కోసం అయితే ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, ఆర్థిక పెరుగుదల కావచ్చు, వ్యాపారంలో లాభాలు కావచ్చు, అదేవిధంగా మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని అనుకునే మీ కోరిక కావచ్చు. ఈ విధంగా మీరు కోరుకున్నది జరిగే సంఘటన అనేది ఈ సమయంలో మీకు బాగా కలిసి రాబోతోంది. దీనికి సంబంధించిన ఒక శుభవార్తను మీరు వినబోతూ ఉన్నారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే, ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అంశాల్లో మరికొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు నలుగురిలో అవమానపడేటటువంటి పరిస్థితి అనేది ఇప్పుడు కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ముఖ్యంగా మాట్లాడే ప్రతి మాట కూడా వెనక ముందు ఆలోచించి ఆచితూచి మాట్లాడడం మంచిది. మీ ముందు లేని వ్యక్తుల గురించి వేరొకరితో మీరు చెడుగా చెప్పడం వల్ల మీకు కష్టాలు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి మరొక సంఘటన విషయానికి వస్తే, ఈ రాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా, నెలలుగా మంచి వివాహ సంబంధం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీరు ఎటువంటి జీవిత భాగస్వామి కావాలనుకుంటున్నారో, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అటువంటి జీవిత భాగస్వామి యొక్క సంబంధం మీకు కుదురుతుంది. అంటే మీరు కోరుకునే అన్ని లక్షణాలు ఉన్నటువంటి మీ జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు అనే శుభవార్త మీరు వినబోతున్నారు. మీ వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక మరొక సంఘటన గురించి చూసుకున్నట్టయితే, మీ యొక్క సన్నిహితులతో కానీ, మీ స్నేహితులతో కానీ, మీ ఇరుగు పొరుగు వారితో కానీ, అలాగే మీ బంధువులతో కానీ ఎటువంటి చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు, భేదాభిప్రాయాలు, గొడవలు పరిష్కార దిశగా నడుస్తాయి. తిరిగి మీ మధ్య స్నేహం ఏర్పడుతుంది. గతంలో మీరు వారితో తిరిగి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. అవి కుదరక మీరు మానసికంగా చాలా కృంగిపోయి కూడా ఉంటారు. ఈ సమయంలో మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో సంతోషపడే అంశాలు కనిపిస్తున్నాయి. మీరు విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. తిరిగి వారితో బంధాలు కొనసాగించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇక వృషభ రాశి వారికి ఈ ఆషాఢ అమావాస్య తర్వాత ఐదవ అతి ముఖ్యమైన సంఘటన విషయానికి వస్తే కనుక అది ఏంటంటే, ఎవరైతే భార్యాభర్తలు విడిపోదామని అనుకుంటున్నారో వారు తిరిగి మళ్ళీ కలిసి వారి బంధాన్ని కొనసాగించేందుకు ప్రయత్నాలు అనేవి స్టార్ట్ చేస్తారు. అంతేకాదు, ఈ సమయంలో మీ వివాహ బంధం మరింతలా బలపడుతుంది. ఎంతో కాలంగా విభేదాలతో విడిపోయి ఉన్న భార్యాభర్తలు తిరిగి మీ సంబంధాన్ని కొనసాగిస్తారు. మీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించే అవకాశం కనిపిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని ఒకరు తెలుసుకుంటారు, ఒకరినొకరు గౌరవిస్తుంటారు. దీనివల్ల మీ కుటుంబ సంబంధాలు కూడా బలపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారి జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ ఇరవై ఐదవ తేదీన అంటే రేపు ఆషాఢ అమావాస్య నుంచి మీ జీవితంలో ఊహించని అతిపెద్ద ఐదు సంఘటనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వృషభ రాశి వారు మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకొని మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతి సోమవారం ఆ శివయ్యకు అభిషేకం చేయించండి. ఇలా చేయడానికి వీలు లేని వారు మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు శివాలయానికి వెళ్ళి వీలైనంత వరకు కూడా శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే శివనామాన్ని మనసులో స్మరించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల ఆర్థికంగా మరింతగా బలపడతారు. మీ జీవితంలో అభ్యున్నతిని ఖచ్చితంగా సాధిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.